మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కేబినెట్ సమావేశం కొద్దిసేపటే ముగిసింది. ప్రస్తుతం మనతో పాటు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే. ఉచిత బస్సు ఎప్పుడు ఆ పథకాన్ని అమలులోకి తీసుకొస్తున్నారు? కొద్దిసేపటి కింద మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ట్వీట్ చేశారు, ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు ఉండబోతుందన్నారు. మళ్ళీ దాన్ని డిలీట్ చేశారు. సో ఏంటి, ఏదన్నా ఒక లీక్ అనుకోవచ్చా? అలాంటిది ఏమన్నా ఉందా?
ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందండి. రాష్ట్రాన్ని గత ప్రభుత్వం మైనస్లో ఇవ్వడం జరిగింది. బడ్జెట్ అయితేనే ఇక్కడైతే వనరులని కాజేయడం జరిగింది. మేము ఏదైతే మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మొన్న 1వ తారీఖున 65 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చాం. అలాగే రేపు ఆగస్టు 15వ దినమున ఈ రాష్ట్రంలో ఉన్న ఎందరో పేదలకు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు మరొక్కసారి ప్రారంభించి ఒక శుభవార్తగా వాళ్ళందరికీ అందిస్తున్నాం. ఏదైతే చెప్పామో చేసి చూపించేదానికి మా ముఖ్యమంత్రి గారు, మా కేబినెట్ సిద్ధంగా ఉంది. విడతల వారీగా జరుగుతుంది. ఎందుకంటే ఏదో ఆడంబరంగా గత ప్రభుత్వాల్లాగా స్కీములు ఇంప్లిమెంట్ చేసి ఒక 2 నెలలకో 3 నెలలకో వాళ్ళ యొక్క డోర్లు మూసేసే పద్ధతి ఈ సిస్టమ్ మాకు లేదు. కాబట్టి ఏ పథకం ఇంప్లిమెంట్ చేసినా పారదర్శకంగా ప్రజలకు మేలు జరిగే విధంగానే వెళ్తాం. మీరు అన్నట్టు ఈ క్యాబినెట్లో ఫ్రీ బస్ సర్వీస్ గురించి ఎక్కడ డిస్కషన్ జరగలేదు. అది చిన్న పొరపాటు అయ్యుండొచ్చు మా మంత్రి గారిది, అంతే తప్పక దీంట్లో ఏం పెద్ద తప్పు లేదు. మేము ఉచిత బస్సు అనేదాన్ని పక్కనున్న రాష్ట్రాలతో అధ్యయన కమిటీలు పెట్టి అక్కడ బేరీజు వేసుకుంటున్నాం. మన స్టేట్లో అది ఇంప్లిమెంట్ అయ్యే రోజుకు ఎక్కడ లొసుకులు లేకుండా ట్రాన్స్పరెన్సీగా 100కి 100 రూపాయలు సక్సెస్ అయ్యే విధంగా ఇంప్లిమెంట్ చేస్తాం.
ప్రధానంగా ఇవాళ కేబినెట్ మీటింగ్ లో ఎలాంటి అంశాలు చర్చకు వచ్చాయి? ఏదన్నా ప్రజలకు ఏదన్నా అనౌన్స్మెంట్ లాంటిది ఏదన్నా ఉందంటారు?
అదే అండి, ఇప్పుడు చెప్పినట్టే ఆగస్టు 15వ తేదీన ఏదైతే మనం ఉచిత బస్సు ఇవ్వాలనుకున్నామో అది ఆ అన్నా క్యాంటీన్ ఇవ్వాలనుకున్నా అవి ఇచ్చేదానికి ఈరోజు ఇక్కడ నోటిఫై చేసి అడిగి ఇక్కడ చెప్పడం జరిగింది క్యాబినెట్లో.
నాకే
అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో కావాల్సిన మౌలిక వసతుల గురించి, సదుపాయాల గురించి డిస్కషన్ జరిగింది. అదంతా మా బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ ఉంటారు కాబట్టి ఆయన మీకు క్షుణ్ణంగా చెప్తారు.
ఫైనల్ గా ఎప్పటి లోపల ఈ పథకం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది? అంటే ఇంత టైం బాండ్ లాంటిది ఏమైనా పెట్టుకున్నారా? మీకున్నటువంటి అవగాహన, అలాగే మీ శాఖ కాబట్టి ఎన్ని నెలల వరకు వెయిట్ చేసే అవకాశం?
దీనికి మా సమాధానం ఒకటే, మా ప్రభుత్వం సుస్థిరంగా 5 సంవత్సరాలు ఉంటుంది. ఇప్పటికి గడిచింది 35 రోజులే, ఒక నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు. తప్పకుండా పారదర్శకంగా మీ ముందుకు తీసుకొని వస్తాం.
Right sir, thank you. So ఇది మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇప్పటికిప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి ఆగస్టు 15 నుంచి అయితే మాత్రం ఈ ఫ్రీ బస్ అనేది మాత్రం లేదు. అయితే ఇవాళ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో మాత్రం ముఖ్యంగా అన్నా క్యాంటీన్లకు సంబంధించి అలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆగస్టు 15 నుంచి దీన్ని ప్రారంభిస్తున్నాం కాబట్టి సో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాం. అయితే త్వరలోనే మహిళల ఉచిత ఆ బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ కూడా వస్తుంది. పక్క రాష్ట్రాల్లో, పొరుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఈ రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ పథకం అమల్లో ఉంది కాబట్టి ఆ ప్రస్తుతానికి అక్కడ అధికార బృందం వెళ్ళి అధ్యయనం చేసిన తర్వాత దాని మీద ఒక నివేదిక వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాం. అతి త్వరలోనే ఈ పథకానికి సంబంధించినటువంటి ప్రకటన, అనౌన్స్మెంట్ ఉండబోతున్నట్లుగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజ్ కుమార్ తో విజయ్, సుమన్ టీవీ, అమరావతి.